ప్రపంచ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని పన్నెండవ తెలంగాణ బెటాలియన్ నిజామాబాద్ జిల్లా ఆధ్వర్యంలో యోగా డే వేడుకలను జిల్లాలోని సిఎస్ఐ మైదానంలో నిర్వహించారు. కార్యక్రమంలో పదిహేను వందల యాభై మంది ఎన్సీసీ క్యాడెట్లు, జిల్లాలోని అన్ని పాఠశాలలు, కళాశాలలు మరియు డిగ్రీ కాలేజీలు, ఎన్సీసీ యూనిట్లు మరియు ఏఎన్ఓలు, సిటీఓలు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
Two, three, four, five, six. కటి చక్రాసన్. రెండు చేతులు ముందుకు పెట్టండి. ట్విస్టింగ్ కటి చక్రాసన్. Right side one, శ్వాస వదులుతూ వన్, పూర్తిగా ట్విస్టింగ్ కావాలి. Two, three, opposite direction. Four, breathe in. Five, breathe out. Six, breathe in. Three,
photo కొట్టరా.
four, five, six. Next Tadasana. శ్వాస పీల్చుతూ ఇటు చేతులు లాక్ చేయాలి. ఇంటర్లాక్ చేసి బాడీని మొత్తం బ్రీత్ ఇన్ వన్, వేళ్ళ పైన. Two, breathe out. Three, breathe in. Stretch చేయాలి, స్ట్రెచింగ్ చేయాలి. Four, five, six, six. Okay, relax. Side మధ్య రైట్ సైడ్ వన్.
అవును సార్.
సంవో మనాంసి జానతాం దేవాభాగం యథా పూర్వే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే సంజానానా ఉపాసతే. ఓం. మనం ముందుగా నెక్ రొటేషన్, రెండు చేతులు కిందికి ఉంచండి అందరూ. విశ్రామ్.